నా ఇద్దరు ముగ్గురు ఫోన్లలో కూడా చేయరు.
ఫిబ్రవరి 7న జరగబో ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఫిబ్రవరి 7న జరగబో లక్షల డప్పుల గుండె చప్పుడు, వేల గొంతుకల ఉద్యమ పాటలు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం Hyderabad లో జరగబో సందర్భంగా ఆ కార్యక్రమంలో, ఆ మహోన్నత సాంస్కృతిక ఉద్యమంలో మేము కూడా భాగస్వాములం. ఆ మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత ప్రతి మాదిగ బిడ్డ మీద, వర్గీకరణ జరగాలని చెప్పి కోరుకునే ప్రతి దళిత బిడ్డ మీద ఆ బాధ్యత ఉందని గుర్తెరిగి నా తమ్ముడు రాష్ట్ర నేత పాపయ్య గారి, మేడి పాపయ్య మాదిగ గారి నేతృత్వంలో ఈరోజు నన్ను కలవడం, అన్నా నీ ఎంట మేము ఉన్నాం, ఈ ఉద్యమంలో మేము భాగస్వాములు, ఖచ్చితంగా ముందుకు నడుస్తాం, మాకున్న శక్తి మేరకు వేలాది డప్పులను మా సొంత శక్తితో కూడా తరలిస్తామని చెప్పి ఇవాళ ముందుకొచ్చినందుకు నా తమ్ముడు పాపయ్య మాదిగని, అదే సమయంలో నా మాదిగ బిడ్డల్ని, నా ఉద్యమకారులని, నా బుడగ జంగాల ఇతర దళిత కులాల తమ్ముల్ని, చెల్లెల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒకవైపు 30 ఏండ్ల పోరాటాన్ని అడుగడుగునా అడ్డుకుంటూ వస్తున్న మాలల్లో రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగిన స్వార్థపరులు సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు కాకుండా అడ్డుకునే కుట్రలు చేస్తున్న నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ జరగకుండానే ఉద్యోగ నియామకాలు చేపట్టే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉండబడే వాళ్ళ పలుకుబడితో మన బిడ్డలకు విద్యా ఉద్యోగ అవకాశాలు దక్కకుండా మాల సామాజిక వర్గ స్వార్థపరులు కుట్రలు చేస్తున్న నేపథ్యంలో ఆ కుట్రలను ఛేదించడానికి, తక్షణమే వర్గీకరణను అమలు చేయించుకోవడానికి, అందుకు జాతిని వర్గీకరణ కోరుకునే శక్తులందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి మన ఆవేదనైనా, మన ఆకాంక్షనైనా, మన సంకల్పాన్నైనా రాష్ట్ర ప్రభుత్వానికే కాదు ఈ ప్రపంచానికి చూపెట్టడం కోసం, వినిపించడం కోసమే ఫిబ్రవరి 7న లక్షల డప్పులతో గుండె చప్పులనే కార్యక్రమాన్ని, వేల గొంతుకలతో ఉద్యమ పాటలనే ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నిజంగా ఒకవైపు 30 ఏళ్లుగా మాకు మా బిడ్డల భవిష్యత్తుకు అడ్డు తగులుతున్న ఆ శక్తులే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకు పలుకుబడి ఉండడం వల్ల వాళ్ళ ఆర్థిక బలంతో, రాజకీయ బలంతో కాంగ్రెస్ ప్రభుత్వాలను కూడా శాసించే స్థాయిలో వాళ్ళు ఉండడం వల్ల జరగాల్సిన వర్గీకరణ ప్రక్రియ వేగవంతం కాకుండా జాప్యం చేయడానికి అడ్డంకులు కల్పించే శక్తులు కారకులు అవుతున్నారు. దానివల్ల మా బిడ్డలకు ఉన్నత విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు దక్కకుండా పోతున్నాయి, స్పష్టంగా అర్థమవుతుంది. మా కండ్ల ముందే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా మా కండ్ల ముందే మా బిడ్డలకు దక్కాల్సిన చదువుకునే అవకాశాలు, ఉద్యోగాలు ఆ స్వార్థపరుల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కొట్టుకెళ్తుంటే దాన్ని మేము మౌనంగా చూస్తూ ఊరుకుంటే అడ్డంకులు కల్పించే వాళ్ళే కాదు, మౌనంగా ఉన్న మేము కూడా దానికి మా బిడ్డల న్యాయం చేయడంలో మేము వెనుకబడ్డట్టుగా భావించుకోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలోనే మా బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవడానికే ముందుకు సాగాల్సి వస్తుంది. మరొక వైపు ఎస్సీ వర్గీకరణను ఎట్టి పరిస్థితుల్లో జరగనీయమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పును కూడా మేము అంగీకరించామని చెప్పి ఒకవైపు సభలు పెడుతూ ఆ సభా వేదికల మీద వాళ్ళకై వాళ్ళు మేము గొప్ప జాతి అని చెప్పి వాళ్ళకై వాళ్ళు మీసాలు దూతున్నారు, తొడలు కొడుతున్నారు, తొక్కిపోతామంటుండ్రు. వర్గీకరణ కోరే శక్తులను ఎవరైనా సరే తొక్కుకుంటూ పోతామంటుండ్రు. ఇంకా నాలాంటి వాళ్ళ పేర్లు పెట్టి రాళ్లతో కొట్టి చంపుతామని మాట్లాడే పరిస్థితి వాళ్ళు వస్తున్నారు. సమాజం వాళ్ళకు మద్దతు లేదు. దళితుల్లో 58 కులాలు, మొత్తం 59 కులాలు ఉంటే మాలల్లో స్వార్థపరులు తప్ప మిగతా 58 కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణ సమర్థిస్తున్నాయి, అన్ని కులాలు వర్గీకరణ సమర్థిస్తున్నాయి, కమిషన్లు సమర్థిస్తున్నాయి, ప్రధానమంత్రులు సమర్థించారు, అదే సమయంలో సుప్రీంకోర్టు సమర్థించింది. అంటే సమాజం అంతా ఒకవైపు ఉంటే అడ్డంకులు కల్పించే స్వార్థపరులకు పలుకుబడి వల్ల వాళ్ళు ఇంకా అడ్డు తగులుతామని మాట్లాడమే కాకుండా వాళ్ళే రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా మాదిగలే కాదు, సమాజం కూడా గమనిస్తున్నది. మేము వాళ్ళు రెచ్చగొట్టినా రెచ్చిపోము. వాళ్ళు రెచ్చగొట్టి ఏదో ఒక శాంతి భద్రత సమస్య క్రియేట్ చేయాలని చెప్పి వేదికల మీద వాళ్ళే తొడలు కొట్టుకుంటూ, వాళ్ళే మీసాలు దువ్వుకుంటూ, వాళ్ళే తొక్కుకుంటూ పోతామంటూ, చివరికి రాళ్లతో కొట్టి చంపుతామంటూ మాట్లాడడంలో ఉద్దేశం ఏంటంటే శాంతి భద్రత సమస్యను క్రియేట్ చేసి ఈ వర్గీకరణ సమస్యని శాశ్వతంగా పక్కదారి పట్టించాలని ఒక కుట్ర చేస్తున్న సమయంలో మేము 30 ఏళ్ళుగా ఎట్లయితే సహనం కోల్పోలేదో, శాంతియుత పందాన్ని ఎట్లయితే నమ్ముకున్నామో, గాంధీ మార్గంలో అంబేద్కర్ ఆశించిన స్థాయిలో శాంతియుతంగానే మా పోరాటాన్ని కొనసాగిస్తూ ఈ దశకు తీసుకొచ్చాం. ఈ చివరి ఘట్టంలో మా బిడ్డలకు ఫలితాలు అందించే సమయంలో మమ్మల్ని రెచ్చగొట్టినా మేము రెచ్చిపోం, మమ్మల్ని అనరాని మాటలన్నా మేము తిరిగి అనలేము. ఎందుకంటే మేము ఘర్షణ కోరుకోవట్లేదు, వాళ్ళు ఘర్షణ కోరుకుంటున్నారు. మేము సమస్య పరిష్కారం కోరుకుంటున్నాం. సమస్య పరిష్కారం ప్రభుత్వం. ప్రభుత్వం హామీ ఇచ్చింది, హామీని నిలబెట్టుకోమని చెప్పి మరొకసారి కోరడం కోసమే, మా ఆవేదన లక్షల డప్పుల ద్వారా, దండోర ద్వారా వినిపించడం కోసమే ఫిబ్రవరి 7న ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం ప్రపంచంలో మొత్తం.